నమస్తే, నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గండివేటి గ్రామానికి చెందినటువంటి కాశీనాథ్ గారి వరి పంటలో ఉన్నాం. తాను హైబ్రిడ్ వరి సాగు చేశారు. అయితే ఈ హైబ్రిడ్ వరికి ఎలాంటి సస్యరక్షణ చర్యలను చేపట్టిండు, అదేవిధంగా ఎంత దిగుబడి వస్తుంది ఈ రకం వచ్చేసి హైబ్రిడ్ వరి ఖరీఫ్ నుంచి సాగు చేస్తారు. ఖరీఫ్ కన్నా ముందు నుంచి ఓపీ వెరైటీలు అదేవిధంగా రీసెర్చ్ రకాలను వేసేవాళ్ళు. వాటికన్నా 5 నుంచి 8 క్వింటాల దిగుబడి ఈ రకంలో ఎక్కువ వస్తుందని చెప్పేసి ఈ హైబ్రిడ్కు మారడం జరిగింది. వీరి యొక్క ఈ హైబ్రిడ్ రకంకు వీరితోనున్న అనుభవాన్ని, వీరు హైబ్రిడ్ వరిలో మెలకువలు ఏమేం పాటిస్తారు, ఏమేం చేస్తారు, ఎంత దిగుబడులు చూస్తారు అనేది మనం ఈ రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
నమస్తే అన్న. ఇప్పుడు మీరు హైబ్రిడ్ వరి ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తారు, ఏ పంట నుంచి?
వర్షాకాలం నుంచి సాగు చేస్తున్నాం.
మొన్న పోయిన ఖరీఫ్, ఈ రబీకి అంటే కంటిన్యూగా హైబ్రిడ్ వరి ఖరీఫ్ నుంచి అలవాటు పడ్డారు.
ఖరీఫ్ నుంచి ఇప్పుడు రబీకి. ఖరీఫ్లో ఒక ఎకరం వేసాము.
ఓకే,
ఇప్పుడు ఉన్న ఆ 4 ఎకరాలన్నర మొత్తానికి ఈ కావేరీ 468 వేసాను.
కావేరి 468.
వర్ష
అయితే మీరు ఈ హైబ్రిడ్ వరి కన్నా ముందు ఏమి సాగు చేసేవాళ్ళు?
ఈ 1156 కానీ 53 కానీ 25 కిలోల బ్యాగులు, 10 కిలోల బ్యాగులు కూడా వాడినాను.
అంటే ఓపీ వెరైటీలు 25 కిలోల బస్తాలు, 10 కిలోల బస్తాలు కూడా వాడిరా? అయితే ఇప్పుడు ఆ 10 కిలోలు 25 కిలోల బస్తాల కన్నా ఈ 3 కిలోల బ్యాగు మీకు ఎట్లా అనిపిస్తుంది?
అది 28 దాకా వచ్చేది, 25 నుంచి 28 దాకా దిగుబడి 10 కిలోలు.
అంటే సాధారణ దిగుబడులు 28 క్వింటాల దాకా కనిపించేది.
సార్ 28 క్వింటాల దాకా నాకు అనిపించింది.
ఓకే,
ఇది వర్షాకాలం ఒక ఎకరంలో వచ్చేసి 35 క్వింటాలు దిగుబడి వచ్చింది. సపరేట్గా దీన్ని సపరేట్ చేసి
ఖరీఫ్లో 35 క్వింటాల మీదనే దిగుబడి దీంట్లో చూసిర్రు మీరు, సపరేట్ చేసిర్రా?
35 క్వింటాలు సపరేట్గానే కాంట పెట్టినా, సపరేట్గానే దాన్ని సపరేట్ పోసి ఒక ఈ వెరైటీ చూద్దాం అనేసి సపరేట్గా చేసి సపరేట్గా పోసిన. సపరేట్ 35 క్వింటాలు వచ్చింది.
35 క్వింటాల మీద వచ్చింది. ఓకే,
ఒక ఎకరాకి వచ్చేసి 35 క్వింటాలు దిగుబడి వచ్చింది.
35 క్వింటాల మీద. అయితే ఇప్పుడు మీరు యాసంగిలో సాగు చేసిర్రు కదా, కొందరు రైతులు ఏమంటా ఉంటారని అంటే ఇప్పుడు ఈ 3 కిలోల విత్తనము సరిపోదు, తుకం పోస్తే మిగిలది నారుమడిలా అని చెప్పేసి అంటా ఉంటారు.
ఇప్పుడు
మీరు ఏ విధంగా సాగు చేసిర్రు? మీకు అసలు విత్తనం సరిపోతుందా ఎకరానికి? ఈ 3 కిలోల బ్యాగు ఏదైతుందో 6 కిలోలు ఎకరాన కదా.
3 కిలోలు
అయితే మీరు నారుమడిని ఎట్లా ఇప్పుడు 25 కిలోలు అదేవిధంగా 10 కిలోలు చల్లుకున్నట్టే చల్లుకున్నారా? దీన్ని ఏ విధంగా మీరు సాగు చేసారు?
మేము సేమ్ అలాగే వాడినాము.
అంటే పల్చగా పోసుకుర్రా?
కొంచెం నారు అనేది కొంచెం మీడియం పోసుకోవాలి, బాగా ఒత్తు కాకుండా బాగా పలచగా కాకుండా.
నారుమడి అనేది కొద్దిగా అంటే ఓపీ వెరైటీలు 10 కిలోల రకాలు వేసిన విధంగా కాకుండా కొద్దిగా దూరం దూరంగా వేసుకోవాలి.
ఓపి వెరైటీలు కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి.
ఓకే,
నాటు కూడా కొంచెం దూరం వేసుకున్న గంట కూడా పిలక బాగానే వస్తుంది. ఇది
పిలక హైబ్రిడ్ రకాలలో యాక్చువల్గా ఒత్తుగేసుకోవాలని చెప్తా
పిలక బాగా వస్తుంది. హైబ్రిడ్
ఇట్లా ఇగో ఇట్లా ఇక నిండా
ఉంటారు. అయితే మీరు
దానిలాగానే ఒక అట్లనే వేసినా కానీ ఒక్కొక్క పూస వేసిన.
అంటే మీరు ఒక్కొక్క పూసను నాటిరు.
ఒక్కొక్క పూసనే నాటినాం.
ఓకే ఓకే.
నాకు ఒక 2-3 సార్లకు అటు ఇటు ఎకరంకు ఒక 2 బ్యాగులు సరిపోయినాయి.
2 బ్యాగులు ఎకరానికి సరిపోయింది. ఓకే. అయితే ఇప్పుడు మీరు ఈ కోత సమయంకి వచ్చింది కదా ఈ ఫీల్డ్, అయితే మీరు మొదటి నుంచి ఇప్పటి వరకు ఏమేమి మందులు ఏ ఏ సమయాలలో ఎంత యూరియా చల్లిండ్రు, ఏమేమి చేసిర్రు అనేది ఒకసారి చెప్పండి.
నేను అడుగు వచ్చేసి డిఏపి ఒక బ్యాగు సగం ఎకరాకు వాడిన,
ఓకే.
ఒక ఎకరం. సెకండ్ డోస్లో వచ్చేసి యూరియా శాతం చాలా తక్కువనే వాడిన నేను.
ఓకే.
మామూలుగా మనం గంట గుళికలు ఏమే నార్మల్గా ఏదేస్తామో అంతే వాడడం జరిగింది. దీన్ని కూడా ఎక్స్ట్రా అంటూ ఏం చేయలేదు దీనికి స్పెషల్గా.
ఓకే. ఏం చేయలే. పురుగు మందులు ఏమైనా మీకు?
సేమ్ మనం దానికి ఎట్లా వాడతామో అంతే వాడిన.
పురుగు మందు ఏమేమి కొట్టిరు, ఎన్నిసార్లు కొట్టిరు?
లాస్ట్ డోస్ నేను కోరాజిన్ కొట్టిన.
కొరాజిన్ కొట్టిరా? దానికైనా ముందు ఏమైనా కొట్టిరా?
దానికన్నా ముందు ఒకటే దాన్ని ఓన్లీ గుళికలు వాడిన ఈసారి ఎక్కువ ఒక స్ప్రేతోనే అయిపోయింది.
ఒకటే స్ప్రేనా? గుళికలు వాడిరు, ఖాళీ ఒక స్ప్రేతోనే అయిపోయింది. అంటే ఇప్పుడు మీకు ఈ రకంలా మీరు వేసినటువంటి కావేరీ 468 రకంలా ఏమైనా మెడ విరుపు కానీ అగ్గి తెగుళ్ళు కానీ ఏమైనా కనిపించినాయి?
ఇప్పుడు రాలేదు, వర్షాకాలం కూడా రాలేదు.
అంటే తెగుళ్ళు అనేది కనిపించలేవు మీకైతే.
తెగులు అనేది ఇప్పటిదాకైతే కనిపించలేదు.
ఓకే.
బాగానే ఉంది సీడు. నేను వర్షాకాలం 35 అయింది, 35 క్వింటాల్స్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఇంకేమో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను ఈజీగా.
యాసంగిలా. అయితే ఇప్పుడు మీరు కొద్ది భూమి కట్ చేసిర్రు కదా, అంటే ఇది కొద్దిగా మెత్తగా ఉండి ఆపిరా?
యాసంగిలో
ఓకే. ఇప్పుడు కట్ చేసిన ఏరియాలో ఎంత వెళ్ళింది?
ఒక ఎకరం ఒక ఎకరానికి వచ్చేసి 3 ట్రాలీల దాకా వెళ్ళింది ఇప్పుడైతే.
ఎకరానికి 3 ట్రాలీలు. 3 ట్రాలీలు అంటే మంచి దిగుబడే కదా.
3 ట్రాలీలు 3 ట్రాలీలకు చొప్పున వచ్చింది.
అంటే ఆ 3 ట్రాలీలు అందాజుగా మన ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
నేను అనుకుంటున్నా 35 ఎబో నుంచి 40 దాకా రావచ్చు అని అనుకుంటున్నా, ప్లస్సే అనుకుంటున్నా.
అంటే 35 ప్లస్. మీరు ఆల్రెడీ ఖరీఫ్లో 35 క్వింటాలు ఈ రకాన్ని తీసి ఎకరానా అంటే ఇప్పుడు రబీలో ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
మా రబీకి ఇంకా రబీకి ఎక్కువ వస్తుంది అనుకుంటున్నా, ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నా.
అయితే ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ గోళలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఈ అందాజ ఎన్ని గింజలు ఉండి ఉంటాయి మీరు ఏమైనా లెక్క పెట్టిరా? ఇవన్నీ
390 నుంచి 420, 30, 50 దాకా కూడా ఉన్నాయి కొన్ని.
400 మీద అవుతున్నాయి, సుమారుగా 400 మీద అయితే గింజలు ఉన్నాయి.
400 మీద కూడా ఉన్నాయి. ఉన్నాయి. మళ్ళీ దీనిలో తాలు శాతం అనేది పోదు, కొంచెం క్రాప్ ఒక 10 days late కానీ మొదటి దాకా మక్కుతుంది.
అయితే వేరే రకానికి
ఇక్కడ మొదటి ఎత్తు కూడా మొదటి దాకా మక్కుతుంది. దీని లక్షణము
పూర్తిగా మక్కింది కదా, పూర్తిగా మక్కింది.
పూర్తిగా మక్కింది. మక్కింది. కాకపోతే ఏంటంటే యాసంగి అని మాకు తొందరగా రాళ్ళు పడతాయని అట్లా అని మనకు.
జర తొందరగా రావాలన్నది. కాకపోతే కొద్దిగా ముందు మీరు యూరియా తక్కువ చల్లుకోవడం ద్వారా తొందరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది కదా.
సెకండ్ డోస్ యూరియా వాడకపోతే తొందరగానే మక్కుతుంది.
తొందరగానే మక్కుతుంది యూరియా. యూరియా అనేది కొద్దిగా తక్కువ వాడితే మీకు ఆటోమేటిక్గా పంట అనేది తొందరగా పక్వంకి వస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఇతర రైతులకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ వీడియోలో?
నేను ఈ వరిని సాగు చేయమని ప్రతి రైతు కూడా చెప్తున్నా. నా తోటి రైతులకు కూడా నా పొలం చూసిర్రు.
ఓకే.
నా తోటి రైతులు కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ ఇప్పుడు ట్రయల్ చేస్తున్నారు. ఈ రబీలో ట్రయల్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ట్రయల్ వేసుకున్నారు.
ఇప్పుడు వేస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ వేసుకున్నారు రబీలా, ఇప్పుడు ఖరీఫ్కు మళ్ళీ తెచ్చుకుంటారు.
ఖరీఫ్కు మళ్ళీ వేయడానికి కూడా నాకు ఆల్రెడీ చెప్పిర్రు, నువ్వు ఏం Seed చెప్పినావు తెచ్చినావు వాడదాము అదే తెప్పి అనే
ఓకే. అంటే మీ ఫీల్డ్ని చూసిన రైతులు ఆ మాట అంటున్నారా?
నా ఫీల్డ్ చూసిన రైతులు ఆల్రెడీ నాకు ఆ మాట చెప్పిర్రు కూడా.
అవునా? ఓకే, ఒకసారి అది చూసే ప్రయత్నం చేద్దాం. ఇతర రకము ఇంత వచ్చే అవకాశం ఉంటుందా? వేరే రకాలు ఇప్పుడు 25 కిలోలు 10 కిలోల బస్తాలు ఈ ఒక పూసతో పాటు ఇంత గోల సైజ్ వచ్చే అవకాశం ఉంటుందా?
లేవు. 400 400 చిల్లర అంటే మామూలు అంటే గొల.
అంతే అంటారా?
వేరే దానికి రావు. ఇప్పుడు అది తీసినాం కదా వేరే దానికి, దానికి రాదు.
వేరే దానికి ఎంత వచ్చింది?
200 150 చిల్లర వచ్చింది.
అంటే 150కి 400కు మస్తు ఈ గొలుసుల మస్తు తేడా ఉన్నది కదా వరి గొలుల.
పరక్ మస్తు పరక్. వాళ్ళు
ఇప్పుడు మనం గమనించినట్లయితే ఈ కొన గింజ నుంచి పూర్తిగా మొదటి గింజ వరకు పూర్తిగా మక్కింది. కాకపోతే ఈ కొన గింజలు అయితే ఎరుపు తిరిగినాయి. ఇవి కొద్దిగా ఆకుపచ్చ కొద్దిగా ఇంకా కొద్దిగా ఒక 4 రోజుల తర్వాత ఎరుపు తిరిగేటట్టు ఉన్నాయి. కానీ పూర్తిగా పిండి పదార్థం అనేది ఇలా బియ్యం గింజ అనేది తయారైంది.
తయారు.
బియ్యం గింజ ఉంది,
బియ్యం గింజ అనేది పూర్తిగా తయారైంది మొదటి ఇత్తు దాకా, మొదటి గింజ వరకు. అంటే ఆటోమేటిక్గా మనకు ఈ రకంలో మనము గమనించినట్లయితే ఈ రకంలో ఇతర రకానికి ఇప్పుడు 25 కిలోల రకాలకు ఈ రకానికి మధ్య వ్యత్యాసము మనకు ఒక ఈ గొల సైజుని తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ రకాలకి ఈ రకాలకు మధ్య సగం సగం డిఫరెంట్ ఉన్నదా లేదా అనిపిస్తుంది మనకు స్పష్టంగా. ఇది సుమారు 350 అనుకున్నా అవి ఒక 200 చిల్లర అనుకున్నా కూడా ఒక 100 గింజలు అనేది ఖచ్చితంగా ఇలా గట్టి గింజ ఎక్కువ ఉంటుంది.
100 గింజలు, 100 గింజల వ్యత్యాసం ఉంది.
ఇలా 100-120 గింజల వ్యత్యాసం అనేది మన కళ్ళ ముందట కనిపిస్తుంది. కావున దిగుబడి అనేది మనకు ఖచ్చితంగా పెరుగుతుంది ఆటోమేటిక్గా.
ఇంకా శారణ పొలు పోతే అన్న ఆటన పొలు పోతుంది.
అందులో ఆ రకాలలోనా?
ఆ రకాల
ఓకే ఓకే. ఇది కొద్దిగా పసుకున్నా కోసుకున్నా మనకు 35 క్వింటాల్.
మరి శారణ పోతుంది దీంట్లో.
ఇప్పుడు మీరు వర్షాకాలము పసక మీదనే కోసిరా కొద్దిగా,
ఇది ఊస శాతం అనేది కూడా చాలా తక్కువ పోయింది.
శారణ పోలు ఖచ్చితంగా పోతుంది దీంట్లో. ఇప్పుడు అదే గొల్ల తెచ్చింది అట్లా ఇంకా పోతుంది.
అంటే మొగి పురుగు అనేది తక్కువ, ఎందుకంటే దీనికి మొగి అనేది కొద్దిగా మందం ఉంటుంది.
మోగి శాతం కూడా చాలా తక్కువ పోయింది. అదే వేరే రకాలు వేసిన కొంచెం ఇంకొక 2 ఎకరాల చెరువు కింద దాంట్లో ఊస శాతం అనేది ఎక్కువ ఉంది. దీనికి అదే మందు కొట్టినా దానికి అదే మందు కొట్టినా ఒకటే మందు కొట్టినా కోరాజీ
ఊష పోయింది అందులో. దీంట్లో ఊష పోలేదు.
అయినా దీంట్లో కంట్రోల్ అయింది కానీ అందులో కంట్రోల్ కాలేదు.
దీంట్లో ఊష అసలు లెక్క వెళ్ళలేదు. నేను కూడా వేసిన అది సిడి ఆ ఊష బద్దం పోయింది.
అవునా? అంటే తెల్ల కంకులు అనేది పోలేవు ఈ రకంలో.
మేము దీనికి ఆధారం పోలే పోలే.
అంటే వేరే రకానికి ఈ రకానికి మనకు ప్లస్సే ఉన్నది కదా రైతులకు,
మస్తు ఫరక్ ఉంది.
ప్లస్ రైతులు ఈ
ప్లస్సేనా?
తెలిస్తే
సాగు చేసుకోవచ్చు. ఈ ఖరీఫ్లో మాత్రం 100% సాగు చేసుకోవచ్చు.
ఖరీఫ్లో 100% వేసుకోవచ్చు రైతులు.
100% సాగు చేసుకోవచ్చు.
వర్షాకాలం
ఎందుకు దేని బేస్ చేసుకొని చెప్తున్నారు మీరు?
అంటే నేను ఖరీఫ్ చేసిన, రబీ ఏంటంటే కొంచెం ఈ వాతావరణం వనగాల ద్వారా ఒక
దిగుబడి.
వర్షాలు. ఓకే.
10 డేస్ లేట్ వస్తుంది, అదొకటే ప్రాబ్లం. దీంట్లో సీడ్ గట్టిదనం కూడా ఎక్కువనే ఉంటుంది. కాకపోతే మనకు ఎందుకంటే భయం అనేది జర ఉంటుంది యాసంగి కాబట్టి, వెదర్ వర్షాలు రాళ్ళ వానలు పడి అనుకోకుండా పడితే జర ప్రాబ్లం.
కొద్దిగా లేట్ వస్తే ఇలా వర్షాలు పడి రాళ్ళ వానలు అనుకోకుండా పడే వర్షాలకు ఏమైనా జరగదు.
ఖరీఫ్లో మాత్రం 100% సాగు చేసుకోవచ్చు.
ఓకే, ఓకే. అన్న చెప్పినట్టుగా వేసుకోవచ్చు కదా సాయిలన్న?
వేసుకోవచ్చు. మేము వేసినా కూడా మా తమ్ముడు వేస్తే.
మరి మీరు సాగు చేస్తారా మరి ఈ రకాన్ని?
మావాడు ఇస్తాడు నాకు, మా తమ్ముడు ఏమని గారు.
ఓకే. మీరు ఇప్పుడు ఈ ఖరీఫ్లో సాగు చేస్తారా ఈ రకం?
చేసిన, ఇప్పుడు ఆల్రెడీ ఒక గుంట కోసినా కూడా పెట్టినా.
వర్షాకాలం 35 క్వింటాల కాడికి వచ్చింది. ఇప్పుడు ఇంకా 35 నుంచి 40 పైన వెళ్తుంది అనుకున్నాం. 35 ఎబో అయితే వెళ్తుంది. 100% దీన్ని సాగు చేసుకోవచ్చు. ఈ వరి రకం అనేది మళ్ళీ తాలు గింజ అనేది చాలా తక్కువ. స్ప్రే శాతం కూడా చాలా, స్ప్రేలు చాలా తక్కువ కొట్టడం. ఒకసారి కొట్టుకుంటే మనం పొట్ట దశలో ఒకసారి కొట్టుకుంటే ఇది కంట్రోల్ అయ్యే రకం. అగ్గి తెగులు కూడా ఇప్పుడు నేను వర్షాకాలం సాగు చేసిన, ఇప్పుడు కూడా సాగు చేసిన, అగ్గి తెగులు కూడా దీంట్లో లేదు. వేరే దానికి దీనికి ఒకటే మందు వాడినా, దానికి పొల్లు శాతం అనేది ఎక్కువ పోయింది, ఊస శాతం. కానీ దీనికి ఊస శాతం కూడా చాలా అంటే చాలా తక్కువ. ఎప్పుడు ఎన్నో ఒకటి కనిపిస్తుంది. నా తోటి రైతులు కూడా దీన్ని గమనించడం జరిగింది, నాకు చెప్పడం కూడా జరిగింది. ఈ సీడ్ సాగు చేద్దాము అన్న, ఏడ తెచ్చినావు, చెప్పండి, వేద్దామని నాకు కూడా ఒక 10-20 మంది రైతులు అడగడం జరిగింది. దీన్ని 100% నా తోటి రైతులకు కూడా, వాళ్ళు కూడా నా వల్ల లాభం పొందాలని, వాళ్ళకి దిగుబడి వస్తే సంతోషించాలని నేను కూడా ఆశిస్తున్నాను.
Thank you Kashinath అన్న.
ఓకే, ధన్యవాదాలు.